కుబేరుడు ధనవంతుడు ఎలా అయ్యాడో మీకు తెలుసా? కుబేరుడు ముందు జన్మలో గుణనిధి అనే బ్రాహ్మణుడు. గుణనిధి చెడు అలవాట్లను గమనించిన తన తండ్రి ఇంటి నుండి పంపించేస్తాడు. 2 రోజులు తిండి లేక ఆకలితో తిరిగిన గుణనిధి చెట్టు కింద కూర్చుంటే ఒక శివాలయంలో శివుడికి ప్రసాదం పెట్టడం చూసి ఆ ప్రసాదాన్ని దొంగలించి తిందామని ఆ శివాలయంలోకి వెళ్తాడు. అక్కడ గుణనిధికి తగిలిన ఒక ద్వీపం కొండెక్కిపోతుంది. అప్పుడు గుణనిధి తను వేసుకున్న బట్టల నుంచి ఒక ముక్క చింపి ద్వీపం వెలిగిస్తాడు. ప్రసాదం దొంగలించడానికి వచ్చిన గుణనిధిని అక్కడ జనం గమనించి కొడతారు. దాంతో గుణనిధి చనిపోతాడు. తన పాపాల వల్ల యమదూతలు యమలోకానికి తీసుకువెళ్ళటానికి వస్తే 2 రోజులు ఉపవాసం ఉండి ద్వీపం పెట్టినందుకు గుణనిధిని శివుడు కాపాడి దమనుడు అనే రాజకుమారుడిగా మళ్లీ జన్మించేలా చేస్తాడు. దమనుడు ఎంతో కఠోరంగా శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు వచ్చి కుబేరా అని కొత్త నామకరణం చేసి ఆ సిరి సంపదలు మొత్తం కుబేరునికి ఇస్తారు. దేవుడి దగ్గర కల్మషం లేకుండా చూపించే భక్తికి దేవుడు ఎప్పుడూ దాసోహం అని మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. ఓం నమః శివాయ.